Hello friends, welcome back to my channel. ఇది ఏంటి అనుకుంటున్నారా? సద్ద ముద్దలు బెల్లంతో చేసినవి అమ్మ చేసిందనమాట. బుద్ధుందా, దగ్గు వస్తుంది, మళ్ళీ సద్ద ముద్దలు అవి ఇవి అని తింటున్నావు అని అంటారేమో.
నేనే చెప్పానండి బెల్లం తింటే దగ్గురాదులే అని.
బెల్లంతో చేసినవి. ఇంకోటి తక్కువగానే వేసింది, దగ్గేం రావట్లేదు. కానీ పిల్లల కోసం చేసింది, టెంప్టింగ్గా ఉంది, తినాలనిపిస్తుందని తింటున్నాను. అసలు ఎంత బాగుందంటే సూపర్ ఉన్నాయి సద్దలు, ఇంత టేస్ట్గా ఉంటాయి అనిపిస్తుంది, అంత బాగుంది. ఇదిగోండి, ఇది కుడుముల్లాగా ఆవిరికేసి చేసిందనమాట అమ్మ.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు నేను చేసిన స్పెషల్ జాంకాయ చేశాను ఈరోజు.
సూపర్. మూతి పగులుతుంది జరుగు. ఇంకోటి మళ్ళీ సాయంత్రం పూట సర్వపిండి పెట్టిందమ్మ. అసలు ఎంత బాగుందో, మా వారికి ఇవన్నీ ఇష్టం ఉండదు. ఎంత బాగుందో, ఎంత టేస్టీగా. ఒక ముక్క తిని చూడు.
నాకు ఇష్టం బావ, ఇది చాలా ఇష్టం.
అబ్బా ఎక్స్ట్రా చేయ మాకు, మామూలుగా చెప్పురా.
నిజం బావా, ఇది చాలా నాకు బాగుంది.
చాలా బాగుంటుంది, నాకైతే మస్తు ఇష్టం అండి. చాయ్లో తింటూ ఉంటే బాగుంటుంది. ఏం చేసావు నువ్వు?
జాంకాయ చేసాను పొద్దున్నే లేచి
పురుగులు ఉన్నాయి జాగ్రత్త. ఏం చేసావు?
అది మర్చిపోయి అంటాను ఇప్పుడు వద్దు నాకు.
ఏం చేసావు?
అలాగే ఉంది ఒళ్ళంతా అది కొరికినట్టుగా.
ఊహించేసుకుంటున్నావా? దేవుడా,
నాకు వద్దు.
తిను బావా.
Hi madam, good morning.
ఏం చెప్పరా, వాళ్ళని చూద్దానికి కదా నువ్వు తీసినావు.
ఇందులో వీళ్ళు ఉంటారని కూడా నాకు తెలియదు.
బోర్ కొట్టేసానేమో. అందులో డైలాగ్ ఉంటుంది కానీ లక్కీ భాస్కర్లో,
అవునవును
రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు,
బావా, ఇంట్లో ఉన్నా నేను అడిగలే కొట్టు బావా, నీకన్నా పెద్ద నేనే అడిగలే కొట్టు.
చెడు తిరుగులు తిరుగుతున్నావా?
నా బతికి మామూలుగా తిరగడానికి లేదు టైము, చెడు తిరుగుళ్ళు ఒకటి.
ఆ డైలాగ్ని అమ్మ అమ్మ రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు బాగుంది. సో అందులో అనిద్ది అనమాట, ఏమో బోర్ కొట్టేసానేమో అని. ఎక్కడికి వెళ్ళలేదు బావా. మరేంటి నేను అర్ధరాత్రి 2 గంటలకు లేచి చూస్తున్నా పక్కన లేదు.
చూడు చూడు చూడు, అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నేను పొద్దున్నే రెడీ అయినా, పొద్దున్నే రెడీ అయినా ఏట
వెళ్తాను ఇక. వచ్చి 4 రోజులు అవుతుంది. పిల్లగాండ్లకి ఇంకేం తగ్గలేదు కానీ ఇక ఆడ ఇబ్బంది ఉంది. ఇక తగ్గపోయినా వెళ్ళిపోతున్నా.
రెడీ. ఎంత అవుతుంది అది నొక్కు, బటన్ నొక్కు. పండుకున్నాం అసలు రాత్రి
ఎందుకు పండుకుంటేనే ఇంత లేట్ అయింది. 3:30కు లేచిన.
4:45. నీకు చెప్పి లేపినప్పుడే ఐదైంది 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 అంది.
టైము నాకు ఎరికే కానీ అట్లా చెప్పిన. అప్పటికి మళ్ళీ బాపు చేసిండా చేయలేదు, ఎక్కడి వరకు వచ్చిన.
పడుకోలేదా?
3:30కి లేచి పడుకుంటుందేమో. అమ్మో పడుకుని లేకపోతే బాగోదు అని చెప్పి గబగబా పడుకుంది. ఫోన్లు గీన్లు అన్నీ పక్కన పెట్టేసి.
నిద్ర లేదు ఆమెకు, అస్సలు బాగాలేదండి. ఒకరికి తగ్గితే ఒకరికి, ఒకరికి తగ్గితే ఒకరికి వస్తుంది. దిష్టిలు వేయించుకున్నాం, దర్గాకి వెళ్ళి తాయితీలు వేయించుకున్నాం. ఏందో ఒంట్లో పుట్టిందో బయట పుట్టిందో గాలు ధూళో అన్నీ
నాకు తొర్రూరు తీసుకుపోయి ఆ రక్త పరీక్ష మూత్ర పరీక్ష చేస్తారు ఆడ. కానీ
ఇక్కడ కూడా చేసిరులేమ్మా.
మరి ఏదే అసలు గంతగానో నాకే బాబు.
బాబు జాగ్రత్త మరి. నేను మా అత్తగారు ఇంటికాడ ఉండొస్తాను.
నిమ్మలంగా పోయిరా బావా.
బాయ్,
బాయ్.
జాగ్రత్త.
అమ్మో.
వెళ్ళొస్తా. వాటర్ బాటిల్ తీసుకున్నా
ఇక్కడ ఇయ్యడా ఒకటి.
ఇస్తారా? ఇస్తారంట. అత్తమ్మ కోసం టీ అని టిఫిన్ తీసుకున్నామండి. బయలుదేరిందండి బస్సు. అత్తమ్మ అయితే ఇంకెళ్తుంది. విజయవాడ చూడండి, మొత్తం మంచుతో నిండిపోయింది. ఫ్రిడ్జ్లోంచి బయటకు వచ్చినట్టుంది, రోడ్డు మీదకి వచ్చినట్లేదు, అంత దారుణంగా ఉందన్నమాట. హలో విజయవాడ, ఏంటన్నా కుయ్యం కుయ్యం అని చూశారండి. మొత్తం దుర్గా టెంపుల్ ఏం కనబడతలేదు, మొత్తం మంచు అన్నమాట, భయంకరమైన మంచు. ఇంకా ఇటువైపు చూడండి, సో పైన చూడండి ఏం లేదు, ఆకాశం కూడా నల్లగా కనబడుతుంది మంచుకి. రే ఆకాశం నల్లగానే ఉంటుందిరా అంటారా? చూడండి మొత్తం మంచి. అత్తమ్మని దింపేసి వస్తున్నాను.
మస్తు చలి. అసలు ఎవ్వరికీ ఒంట్లో బాగాలేదు. ఇల్లు మొత్తం రోగాల పుట్టలా తయారైంది. అత్తమ్మ వెళ్ళిపోయింది, ఫోన్ చేసింది చేరుకున్నానయ్యా అని చెప్పేసి. పిల్లల గురించి కంగారు కంగారు ఉందయ్యా, ఇక్కడ నాకు రాక తప్పదు అని చెప్పి ఆవిడ బాధపడుతుంది వెళ్ళిపోయినందుకు. ఇదిగో అంత బాగోపోయినా కానీ ఇప్పుడే లైవ్ చేసిందనమాట. వద్దు వద్దు అన్నా కానీ వింటలేదు, ఎందుకంటే స్టాక్ అంతా అలాగే ఉంది. పెట్టుబడి అంత పెట్టిన పెట్టుబడి మొత్తం ఆగిపోయిద్ది అనమాట. మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోద్ది అవంతా మన దగ్గరే ఉంటే. అది కాక మళ్ళీ కంటిన్యూగా లైవ్ చేయకపోతే కనుక మళ్ళీ ఆ ఛానల్ కూడా డౌన్ అయిపోద్ది. ఇప్పుడు Nag Nyagi ఛానల్ ఎలా పాడైపోయిందో అను నాగి ఛానల్ కూడా అలాగే పాడైపోద్ది అని చెప్పేసి తన కంగారు అనమాట. అది చూశారు కదా, లైవ్ చేసింది, ఇంకా లేట్ అనేది ఏమీ చేయకుండా వెంటనే వెళ్ళిపోయి పడుకుని పోయిందనమాట. మాట్లాడి మాట్లాడి గొంతు నొప్పి, దగ్గు వస్తుంది, ఇంకా నీరసంగా ఉంది. అంటే వీళ్ళకి ఈ చలికి ఏమి తినబుద్ధి కూడా కావట్లేదు. ఏమన్నా తింటే మసాలా ఐటెం తినాలి, మసాలా ఐటెంలు ఏమి తినకూడదు. ఏం పెడతాము, ఏ తిన్నా కానీ చల్లగా ఉంటుంది, తినబుద్ధి కాదు. మా కొద్దిగా లక్కీ గాడికి కొద్దిగా పర్వాలేదు, నాకు ఫస్ట్ నుంచి బాగానే ఉంది, నాకు ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఏం చెప్తాం, ఒక 4 రోజులు ఏమన్నా ఊరు వెళ్ళి ఉండవే అంటే ఒక్కతే వెళ్ళి ఉండదు, నేను కూడా వెళ్ళాలి. నేను వెళ్ళాలి అంటే అక్కడ ఇంటి పని జరుగుతుంది, ఇంటి పని కాదని వెళ్ళడానికి లేదు. ప్రిన్స్కి ఏమో సోమవారం నుంచి ఎగ్జామ్స్, చూస్తేనేమో ఒంట్లో బాగాలేదు, ఏం చదువుతుందో ఎలా రాసిద్దో ఏంటో అదొక టెన్షన్. ఈ ఏంటిది ఏమంటారు, కాలం మారిందా ప్రకృతి మారిందా ఏమంటారు దీన్ని, ఏమంటారమ్మా, వాతావరణం మారేసరికి మొత్తం తేడా తేడా అయిపోయింది. చాలామందికి ఉన్న వైరల్ ఫీవర్లు చాలామంది. నిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా జనాలు కుప్పలు కుప్పలుగా ఉన్నారన్నమాట. అక్కడ ప్రిన్స్ని మళ్ళీ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. అక్కడ కూడా కుప్పలు కుప్పలుగా ఉన్నారు అందరు చిన్నపిల్లలు, మొత్తం అలాగే ఉందంట. సో అదే కూడా ఇంట్లోనే అత్తమ్మ వాళ్ళు మామ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్ళు, రిలాక్స్గా ఉండేది. ఇప్పుడు చూడు 3 రోజులు అత్తమ్మ ఉండి వెళ్ళేసరికి ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా బోసిపోయినట్టుగా మళ్ళీ గుడ్డిగన్నులా తయారైంది జీవితం. ఇప్పుడు మళ్ళీ మొత్తం మనమే చేసుకుంటూ ఉండాలి, మనమే చూసుకుంటూ ఉండాలి. అది ఏం చేస్తాం, ఇంకా తప్పదు. ఇంకా ఈ పోనీ పోనీ దగ్గర ఊర్లన్నా అయ్యి ఉంటే కనుక ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు అన్న అయ్యి ఉంటే కనుక ఇల్లు అక్కడ నుంచేసి రోజు ఆ పని ఏం జరుగుతుంది ఏంటని వచ్చి చూసుకోవడానికి ఉంటుంది. అలా ఉండదు. ఆ ఇల్లు అసలే ముక్కుతూ మూలుగుతూ నానా తిప్పలు పడి అవుతుంది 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 సంవత్సరం సాగుతూ వచ్చింది నత్తలా పాక్కుంటా. ఇప్పుడు కూడా దాన్ని వదిలేసామనుకో, అవుతున్నప్పుడు కూడా అది ఎడిపోయి ఎటు దారి తీసిద్ది. అది కాక ఫినిషింగ్ వర్క్లు మనం వాళ్ళకి అప్పచెప్పేసి మనం ఉండలేం, దగ్గర ఉండి చూసుకుంటూ ఉండాలి. ఏదన్నా తేడాలు వస్తే ఇలా కాదన్నా ఇలా చేయండి అని చెప్పుకుంటూ ఉండాలి, మనకు నచ్చినట్టుగా రాకపోతే. లేకపోతే అంతా చేసిన తర్వాత లాస్ట్లో చెడగొట్టుకున్నట్టు అయ్యిద్ది. అలా ఎటు కాకుండా మొత్తం బంధించేసినట్టు అయ్యింది. చాలామంది నిన్న కూడా కామెంట్లు పెట్టారండి, ఇంతకుముందు ఉన్నంత ఇంట్రెస్టింగ్గా ఉండట్లేదన్న మీ వీడియోస్ అని చెప్పేసి.
నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటానే వస్తున్నాము. ఆ ఇంటిది ఎప్పుడైతే పని స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వ్లాగ్స్ అనేవి తేడాగానే ఉన్నాయి. అంటే అంత ఇంట్రెస్టింగ్, అంటే అంతకుముందు అంత ఇదిగా షూట్ చేయలేకపోతున్నాం, అంత టైం ఉండట్లా, అంత కన్వీనియంట్గా ఉండట్లా తీయడానికి కూడా. సో అది కొద్ది రోజులు అర్థం చేసుకోండి. నేను అందరూ పెట్టారు, మాకు అదే అనిపించింది. నేను ఫస్ట్ కూడా చెప్పా కదా, ఏమంటే కొద్ది రోజులు వ్లాగ్స్ అనేవి అంత ఇదిగా ఉండవండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంటి పని జరుగుతుంది కదా, తప్పదు ఇంకా. అలా అని చెప్పి పెట్టకుండా ఉంటే ఛానల్ పడిపోయిద్ది. ఇంకేదన్నా పెడతా ఉండాలి, కొద్దిగా గొప్ప నెట్టుకుంటూ రావాలి. గాయమైనప్పుడు కుంటుకుంటూ ఎలా నడుస్తామో అలాగే మునుపట్లాగా నడవలేము. ఇంకా కొద్దిగా ఈ సంక్రాంతి జనవరి పండుగ అయిపోతే కనుక మన ఇంట్లోకి మనం వెళ్ళిపోతాం. అప్పటి నుంచి మంచి బ్లాగ్స్ అనేవి షూట్ చేస్తాం. అప్పుడు దాకా కొద్దిగా ఓపిక పట్టండి. చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కూడా దయచేసి ఆ ఛానల్ని సెర్చ్ బార్లో కొట్టి వచ్చి చూడండి, ఓకేనా? కొద్దిగా అర్థం చేసుకోండి. మన వీడియోస్ అన్నీ మరి చిన్నపిల్లల కంటెంట్ అనేది చిన్నపిల్లలకి సజెషన్స్లో ఎక్కువ వెళ్ళిపోతుంది, చిన్నపిల్లలు చూస్తారు. సో చిన్నపిల్లలు కనపడటం వల్ల పెద్దోళ్ళకి పంపట్లేదు, ఏజ్ రిస్ట్రిక్షన్స్ అనేవి పడ్డాయి. ఏం చేస్తాం, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని కనపడకుండా ఏం చేస్తాము? మీరు ఆల్రెడీ ఆ ప్రూఫ్లతో సహా చూసే ఉంటారు. ఇంతకుముందు చిన్నపిల్లలు పెట్టిన వీడియోస్ ఎయ్యి ముందుకెళ్ళో కామెంట్ సెక్షన్లో ఆన్లో ఉండవు, ఆఫ్ అయిపోయి ఉంటాయి. సో అదండి, సాయంత్రం అయిపోయింది. ఇంకా వ్లాగ్ అనేది ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ ఇంతే. అత్తమ్మ అయితే ఊరు వెళ్ళిపోయింది అనమాట. ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది, ఇంకా రేపు ఎలా ఉంటుందో వ్లాగ్, ఏంటో ఏం తీయాలో ఏంటో బుర్రంతా పనిచేయట్లేదు. సరేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్ ఫ్రెండ్స్. కొద్ది రోజులు సపోర్ట్ చేయండి. సంక్రాంతి అయిపోయి జనవరి వరకు కొద్దిగా జాగ్రత్తగా, కొద్దిగా చూసి చూడనట్టుగా జాగ్రత్తగా ప్రతి వ్లాగు కొద్దిగా ఓపికగా చూసుకుంటూ రండి కొద్ది రోజులు, ఓకేనా? సరేనా మరి, బాయ్ ఫ్రెండ్స్.